నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. కాకినాడ జిల్లాలోని సామర్లకోటలో తల్లి ఇద్దరు కుమార్తెలు దారుణ హత్యకు గురయ్యారు. సీతారామ కాలనీకి చెందిన ములపత్తి మాధురి ఇరవై ఆరు సంవత్సరాలు, జెస్సీలోన ఎనిమిది సంవత్సరాలు, పుష్పకుమారి ఆరు సంవత్సరాలు, ఇద్దరు కుమార్తెలన్నమాట ఈమెకు. వీరంతా ఇంట్లో నిద్రిస్తూ ఉండగా గుర్తు తెలియని వ్యక్తులు బలమైన ఆయుధంతో కొట్టి చంపారు. తాను నైట్ డ్యూటీ నుంచి రాగానే ముగ్గురు చనిపోయి ఉన్నారని చెప్పి భర్త ప్రసాద్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం అతడిని అదుపులోకి తీసుకొని పోలీసులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే గాని భార్య మరియు ఇద్దరు బిడ్డలు చనిపోయిన తర్వాత ప్రసాద్ నైట్ డ్యూటీ అని చెప్పి వెళ్లడంతో అయితే పోలీసులు ఆయన మీద కూడా అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళను ఎవరు చంపారు, అలాగే వాళ్ళను చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది, అలాగే ఏ విధంగా చంపారు, ఎంతమంది చంపారు, ఇలా చాలా రకాలుగా మనం చూసుకుంటే ఈ కేసుకు సంబంధించి పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ రాత్రి వేళ నిద్రిస్తూ ఉన్న సమయంలో గెడులు బాగా పెట్టుకొని సురక్షితమైన ప్రాంతంలో నిద్రించండి. ఎందుకంటే ఎందుకు చంపుతూ ఉన్నారో, దేనికి చంపుతూ ఉన్నారో, భర్తే ఒకసారి భార్యలను చంపుతూ ఉన్నారు, ఒకసారి భార్య భర్తలను చంపుతూ ఉంది. దీనికి అక్రమ సంబంధాలు కావచ్చు, రకరకాల కారణాలు కావచ్చు. ఈ కేసులో మటుకు వీళ్ళను ఎవరు చంపారన్నది తేలాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.